నిండి ఉండాలి, ఆనంద పరవశముతో నిండి ఉండాలి. చాలా గృహాలు బాగుంటాయి, కానీ ఆ గృహాలలో ఆవేదన, ఆందోళన, అతిశయము, అహంభావము నిండిపోయి ఎప్పుడు కూడా గజిబిజిగా గందరగోళంగా ఉంటాయి. కానీ దేవుని ఆశ ఏంటంటే దేవుని పిల్లల ఇల్లు, ముఖ్యంగా ఇతర ఇల్లు మనకు అవసరం లేదు. దేవుని నమ్ముకున్న ఇల్లు, దేవుని మందిరానికి వచ్చే ఇల్లు, దేవుని బిడ్డలుగా పిలువబడే ఇల్లు ఎట్లుందంటే ఆనందముతో ఉండాల. హౌస్ ఆఫ్ జాయ్, ఆనందముతో ఉండాల. ఏమున్నా లేకపోయినా, ఏం జరిగినా జరగకపోయినా, ఎవరు వచ్చినా రాకపోయినా, మన గృహాల నిండా సామాన్లు లేకపోయినా పర్వాలేదు, ప్రజలు లేకపోయినా పర్వాలేదు, ఏముండాలా? ఆనందం ఉండాలా. ఆనందముతో గృహము విరసిల్లాల, పరవశించాలి ఆనందముతో. అందుకే భక్తులు అంటారు, హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 17, 18 వచనాలు, 17, 18 వచనాలు, నేను యెహోవా యందు ఆనందిస్తా ఉంటా. నా జీవితంలో ఏమున్నా లేకపోయినా, నా జీవితంలో ఎవరున్నా లేకపోయినా, నా ఇంట్లో ఏమున్నా లేకపోయినా, నేను యెహోవా యందు ఆనందించెదను. జీవితంలో గుర్తించుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏమున్నా లేకపోయినా, వస్తువులు నీ ఇంటి నిండా వస్తువులు ఉండి, ఇంటి నిండా మనుషులుండి, ఎప్పుడు ఏడుస్తా, ఎప్పుడు వాదులాడుకుంటా, ఎప్పుడు గొడవ పడతా, ఎప్పుడు దుఃఖపడుతూ, ఎప్పుడు కన్నీరు విడిచి ఆ ఇంటికంటే ఆ చిన్న ఇల్లైనా పెద్ద ఇల్లైనా మన ఇల్లు ఆనంద గృహముగా ఉండాలా. ఏ గృహముగా ఉండాలి? ఆనంద గృహముగా ఉండాలి. అయ్యా, నీ రక్షణ ఆనందము, 51వ కీర్తన, నీ రక్షణ ఆనందము నాలో మరలా పుట్టించు. ఆనందం అనేది కొంటేనో తింటేనో అంటేనో రాదు. ఆ ఆనందం ఇచ్చే దేవుడు మన జీవితాలలో, మన కుటుంబాలలో, మన గృహాలు ఉంటే ఆ ఇల్లు నరక వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో పౌలు అంటాడు, చెరసాలలో ఉండి కూడా ఏమంటాడు తెలుసా? ఆనందించండి. మళ్ళా చెప్తున్నాను, నువ్వు దేవుని బిడ్డవు కదా, నువ్వు ప్రార్థనకు వచ్చే బిడ్డవు కదా, నువ్వు ఆవేదనతో ఉండకూడదు, నువ్వు ఆందోళనతో ఉండకూడదు, నువ్వు కలవరంతో ఉండకూడదు. ఎట్లుండాలి? ఆనందించండి. యేసు ఉన్న జీవితాలలో, కుటుంబాలలో ఆనందం ఉంటుంది. యేసు లేని జీవితాల, కుటుంబాలలో ఎన్ని కాస్ట్లీ వస్తువులు ఉన్నా కూడా ఆవేదనే ఉంటుంది, ఆందోళనే ఉంటుంది. ఎందుకంటే ప్రభు ఎక్కడ ఉంటే, ప్రభు ఏ హృదయంలో ఉంటే, ఏ ఇంట్లో ఉంటే, ఎక్కడుంటే అక్కడ ఆనందం. అందుకే అన్నాడు, గృహము దేవుని అనుగ్రహము. దేవుడు మనకిచ్చిన గృహాలలో ఏముండాలంటే, ఒకటి, మన గృహాలు ఆనంద గృహముగా ఉండాలి. చిరుబురులు కాదు ఉండాల్సింది. ఇంట్లో ఎప్పుడు చిరునవ్వులు ఉండాలి.
చిరునవ్వుతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆనందంగా పలకరించుకోవాలా, ఆనందంగా మాట్లాడుకోవాలా, ఆనందంగా ఉండాలి. అది క్రైస్తవ గృహాలు, క్రైస్తవ కుటుంబాలు ఎప్పుడు చిరునవ్వుతో ఉండాలి. మలమల మలమే సగం బలం అంట. కానీ దేవుని వాక్యం ఉంటుంది, ఏ వ్యక్తి ఆనందంగా ఉంటాడో ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉంటాడు. ఏ కుటుంబంలో ఆనందం ఉంటుందో ఆ కుటుంబంలో ఆరోగ్యం. అందుకే చెప్తున్నారు, మన క్రైస్తవ గృహాలు, దేవుడు ఇచ్చిన గృహాలు ఎట్లుండాలంటే మొదటిగా ఆనంద గృహముగా ఉండాలా. రెండో విషయం చూద్దాం, విశ్వాస గృహముగా ఉండాలా, అవిశ్వాస గృహముగా ఉండకూడదు. మన గృహాలలో ఉన్న వారంతా విశ్వాసులుగా ఉండాలా, పిశాసులుగా కాదు. విశ్వాసులుగా ఉండాలి, అవిశ్వాసులుగా కాదు. అదే దేవుని వాక్యం సెలవిస్తుంది. మన గృహాలు ఎలా ఉండాలంటే దేవుని యందు పరిపూర్ణ విశ్వాసము కలిగిన, పరిపూర్ణ విశ్వాసముతో జీవించే గృహాలుగా ఉండాలి. ఇంకో మాట చెప్పాలంటే విశ్వాసం ఎవరైనా వీధిలో వెళ్తున్న వాళ్ళు, బంధువులు, అది విశ్వాసులు అయ్యే వాళ్ళు, వాళ్ళు విశ్వాసులయ్యా, ఆ గృహం విశ్వాస గృహమయ్యా అని చెప్పాలి మన గురించి. గొప్ప సాక్ష్యం అదే. ఎరగని వారు ఎరిగిన వారి గురించి చెప్పాలా, విశ్వాస గృహం ఇది. వారు విశ్వసించిన వారు, విశ్వాసం కలిగిన వారు, దేవుని యందు కొండంత విశ్వాసం కలిగిన కుటుంబము అని. అందుకే దేవుని బిడ్డలైన మనం, ఈ గృహంలో ఉండే మనం విశ్వాసమే ఊపిరిగా బతకాలి. దేంతో బతకాలి? విశ్వాసమే ఊపిరిగా. రోమాపత్రిక 1వ అధ్యాయం 17వ వచనం అంటారు, నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించును. ఏ మనిషిని బట్టో, ఏ డబ్బును బట్టో, ఏ అధికారాన్ని బట్టో, ఏ బ్యాక్గ్రౌండ్ బట్టో కాదు మనం బ్రతికేది. మనం బ్రతకడానికి కారణం ఏంటంటే విశ్వాసం. దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు, దేవుడు పోషిస్తాడు, దేవుడు కాపాడతాడు, దేవుడు ఇస్తాడు, దేవుడు నడిపిస్తాడు అనే విశ్వాసంతో బ్రతకాలి. మనుషులు నమ్మితే నట్టేట ముంచుతారు, కానీ దేవుడైతే మునిగిన మనల్ని పైకి తీసుకొని వస్తాడు. అందుకే విశ్వాసంతో బ్రతకాలి. అబ్రహాం విశ్వాసకు తండ్రిలాగా యెహోవా ఈరే, దేవుడే చూసుకుంటాడు, దేవుడే నడిపిస్తాడు, దేవుడే ఇస్తాడు అనే విశ్వాసంతో బ్రతకాలి. మనుషుల మీద ఆధారపడి, మనుషుల మీద నమ్మకం ఉంచి మనం జీవిస్తే మోసపోతాము, నష్టం. అందుకే మన గృహాలు ఎలా ఉండాలంటే విశ్వాస గృహం. విశ్వాస గృహంగా మనము ఎలా బ్రతకాలంటే విశ్వాసంతో బ్రతకాలి. విశ్వాసంతో నీతిమంతుడు, రోమా 1:17, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. ఎట్లా బతుకుతున్నావు? ఇన్ని సమస్యలు ఉంటే, ఇన్ని బాధలు ఉంటే, ఇన్ని ఇరుకులు ఉంటే ఎట్లా బతుకుతున్నావు అంటే ఒకటే విశ్వాసము.
విశ్వాసంతో బతుకుతున్నాం. చాలా మందికి ఆశ్చర్యం వేస్తుంది, ఎట్లా చేస్తున్నారా మీరు, ఎట్లా జరుగుతుంది ఇల్లు, ఎట్లా జరుగుతుంది ఇన్ని సేవలు, ఇన్ని కుటుంబాలు, ఇన్ని గ్రామాలు, ఇన్ని ప్రాంతాలు, ఎట్లా జరుగుతుంది? విశ్వాసము. దేని ద్వారా? విశ్వాసం. అందుకే నాడు ఏలి ఒకసారి అన్నాడు, అమ్మా ముందు రొట్టె తీసుకుని రా. 3 సంవత్సరాలు అక్కడ ఏముందో తెలుసా? ఆయన మాట చొప్పున నమ్మింది. దైవజనుడైన ఏలియాని నమ్ముకున్నంత వరకు విధవరాలి జీవితంలో 3 సంవత్సరాలు తిండి కొరత, నూనె తొట్టిలో నూనె అయిపోలేదు, పిండి అయిపోలేదు. ఎంత గొప్ప విషయం. దేవుని నమ్ముకొని బ్రతికే మన బ్రతుకులు, దైవజనుని నమ్ముకొని బ్రతికే బ్రతుకులు ఎప్పుడు దేవుడు ఏ కొరత చేయడు. ఏదో ఒక విధంగా సమస్తాన్ని దేవుడు చూసి నడిపిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలగాలి. అందుకే మొదట మనం దేవుని నమ్ముకొని బ్రతకాలి, తర్వాత దైవజనుని మాట నమ్ముకొని బ్రతికితే మనం దీవించబడతాం, ఆశ్రయించబడతాం, పోషించబడతాం, నడిపించబడతాం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 16వ వచనం. యెషయా గ్రంథం 28:16 చూస్తే దేవుని వాక్యాన్ని విశ్వసించిన వాడు కలవరపడడు. అమ్మ అన్నం లేదే, అమ్మ డబ్బు లేదే, అమ్మ ఫీజు లేదే, ఎట బతకాలా, ఎట జీవించాలా అని కలవరపడడు, టెన్షన్ పడడు. ఎందుకంటే దేవుడు ఉన్నాడనే ధైర్యంతో బ్రతుకుతాడు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం, విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ ధైర్యంగా మనం ముందుకు వెళ్ళాలి. మూడోది విందు గృహము. విందు అనగా ప్రేమకు గుర్తు. విందు ప్రేమ ఉండాలా. గృహంలో భార్య భర్తల మధ్యలో ప్రేమ ఉండాలా, అన్నాతమ్ముల మధ్యలో ప్రేమ ఉండాలా, అక్కాచెల్లెల మధ్యలో ప్రేమ ఉండాలా, తోడికోడల మధ్యలో ప్రేమ ఉండాలా, అత్తాకోడల మధ్యలో ప్రేమ ఉండాలా, కుటుంబ సభ్యుల మధ్యలో ప్రేమ ఉంటే అదే స్వర్గంలాగా ఉంటుంది, అదే పరలోకములాగా ఉంటుంది. అందుకని ఏమంటున్నారు? యోబు కుమారులు అన్నదమ్ములు అక్కచెల్లెలంట ఒక్కొక్కరింట్లో విందు చేసుకుంటున్నారు. ఎందుకు విందు? ఆ ప్రేమ విందు ద్వారా సంబంధాలు బలపడతాయి. ప్రేమ విందు ద్వారా సంబంధాలు బలపడతాయి. ప్రేమ విందు ద్వారా మనస్పర్ధాలు తొలగిపోతాయి. చూడండి ఎదురెదురుగా. అందుకే మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయము 1వ వచనం సెలవిస్తుంది. భాషలున్న ప్రేమ లేకపోతే వ్యర్థము, వరములున్న ప్రేమ లేకపోతే వ్యర్థము, దయ్యములు వెలగొట్టిన, రోగములు వెలగొట్టిన ప్రేమ లేకపోతే వ్యర్థం.
జ్ఞానమున్న
మూడోది అనేది నా ఆస్తి అంతా పేదలకు ఇచ్చినా ప్రేమ లేకపోతే వ్యర్థము.
వ్యర్థం.
కనుక మన గృహాలలో ప్రేమగా పలకరించే మనుషులు ఉండాలి. గృహంలో ఏముండాలా?
ఎదురు పడతానే ప్రేమగా పలకరించే మనసు ఉండాలి. ఇంట్లోకి వస్తానే, ఇంట్లో బయట నుంచి వచ్చిన వ్యక్తిని ఇంట్లో వస్తానే ప్రేమగా పలకరించడం నేర్చుకోవాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రేమ విందులు మనస్పర్ధలు తొలగించాయి, బంధాలను బలపరుస్తాయి. అందుకే మొదటి కొరింథీ 13:1 13:7లో అంటది, ప్రేమ అన్నింటినీ, భార్య భర్తను ఓర్చుకుంటది, భార్య భర్తను ఓర్చుకుంటది, భర్త భార్యను ఓర్చుకుంటది, బిడ్డలు తల్లిదండ్రులు ఓర్చుకుంటారు, తల్లిదండ్రులు బిడ్డలు ఓర్చుకుంటారు. ఎందుకంటే ప్రేమ ఉంది కనుక. అలాగనే సామెతలు 10:12, ప్రేమ దోషములు కప్పును. చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న లోపాలు ఉన్నప్పుడు ఆ ప్రేమ ఏం చేస్తుందంట? కప్పుతుంది, కప్పుతుంది అంటే ఏ లెక్క చూపడుకోకుండా. అదే మనం తెలుసుకోవాలి. ప్రేమ అనేది దైవ స్వభావము, పగ అనేది దయ్యపు స్వభావం. ప్రేమ అనేది దేవుని స్వభావము, అసూయ అనేది దయ్యపు స్వభావం. ప్రేమ అనేది దేవుని స్వభావము, ద్వేషం అనేది దయ్యపు స్వభావం అనే. అందుకే క్రైస్తవ కుటుంబాలు, ప్రార్థనకు వచ్చే కుటుంబాలు, దేవుళ్ళు ఉన్న కుటుంబాలు ప్రేమ కలిగి ఇంట్లో ఉండాలి. బయట ఎంత ఒలకబోసినా, బయట ఎంత ఒలకబోసినా ప్రేమ ఎక్కడ ఉండాలా? ఇంట్లో ఉండాలి. ముందు ఇంట్లో ప్రేమ లేకుండా బయట అందరితో ప్రేమ మనం ఒలకబోసి ప్రేమగా మాట్లాడి ప్రేమగా చేసిన ఇంట్లో లేకపోతే అది నరకత్వం లేదు. మనుషులు కొన్ని లక్షణం ఏంటంటే ఇంట్లో ప్రేమ చూపరు, కానీ ఎలా చూపుతారు? లోకంలో అందరి దగ్గర చూపిస్తారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, బయట సంగతి కాదు, ముందు ఇంట గెలిచి తర్వాత రచ్చ గెలుస్తారు. అందుకే గృహము యెహోవా అనుగ్రహం. దేవుడు మనకిచ్చిన గృహాలు, దేవుడు మనకిచ్చిన ఇల్లు ఒకటి ఆనంద గృహముగా ఉండాలి, ఆవేదన గృహముగా కాదు ఉండాల్సింది. రెండోది విశ్వాస గృహంగా ఉండాలి, అవిశ్వాస గృహంగా కాదు. మూడోది ప్రేమ కలిగిన గృహంగా ఉండాలి కానీ పగ కలిగిన గృహముగా ఉండాలి. ఇలాంటి గృహాలలో నిత్యము దేవుడు ఉంటాడు, దేవుని ఆశీర్వాదం ఉంటది, దేవుని దీవెన ఉంటది, దేవుని స్వస్థత ఉంటది, దేవుని ఐశ్వర్యం ఉంటది, దేవుని దర్శనాలు ఉంటాయి, దేవుని ప్రత్యక్షత ఉంటది, దేవుని మహిమ ఈ గృహంలో ఉంటది. అలాంటి గృహంగా రాజమ్మ గృహాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.